Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పామ్ సండే సందర్భంలో మీకందరికీ శుభములను తెలియజేస్తూ నేటి ధ్యాన భాగము మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనము. జనసమూహములలో ఆయనకు ముందు వెళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మట్టల ఆదివారము లేక పామ్ సండే అనే పేరు మీద మరి ఈ ఆరాధన జరిపించుకోవడం మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనందరం కూడా అలాగ చేస్తున్నాం. ఎందుకనగా యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన శిలువ శ్రమకు ముందుగా ముందటి వారము యెరూషలేములోనికి జయ ప్రవేశము చేసినట్లుగా మనము చరిత్ర ద్వారా మనం గ్రహిస్తాం. పరిశుద్ధ లేఖనం అలాగున మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు ఆ రీతిగా సాక్ష్యం ఇస్తూ వచ్చున్నాయి. కాబట్టి యేసు ప్రభు వారు యెరూషలేములోనికి రావడం క్రొత్త ఏమి కాదు. అయితే ఆ రోజు ప్రత్యేకత ఏమిటంటే, యేసు ప్రభు వారు ఒక గాడిద పిల్ల మీద కూర్చుని ఆయన వస్తున్నప్పుడు ఆయన్ను యువరాజుగాను మెస్సయ్యగాను ప్రజలు అంగీకరించి ఆయన వస్తూ ఉండగా ఖర్జూరపు మట్టలు చేతపట్టుకొని ఆ బట్టలను దారిలో పరుస్తూ ఆ గాడిదను నడిపించుకుంటూ వస్తూ HOSANNA HOSANNA అని కేకలు వేస్తున్నారు. దావీదు కుమారునికి జయము, అలాగే సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ లేకపోతే జయమని, ప్రభుపేట వచ్చేవాడు స్తుతింపడును గాకని వారు కేకలు వేస్తున్నారు. ఈ మాటల యొక్క సారాంశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారిని దావీదు సింహాసనం స్థాపించడానికి వచ్చిన మెస్సయాగా లోకం అంగీకరించింది. ఎందరూ యేసుక్రీస్తు ప్రభువారిని రక్షకునిగా అంగీకరించి వారి హృదయాలలో ప్రతిష్ఠించుకుంటారో, రాజుగా ప్రతిష్ఠించుకుంటారో వారు ధన్యులు అని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఈ రోజున మనం హృదయపూర్వకంగా ఆయనను అంగీకరించాలి. ఆయన మన ప్రతి ప్రవర్తన యందు ఆయనకు సంపూర్ణమైన అధికారాన్ని మనం ఇచ్చేవారిగా మనం ఉండాలి. ఆయన రాజుగాను మహారాజుగాను గణపరిచేవారిగా మన ఆత్మీయ జీవితం ఉండాలని నేను ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తాను. దావీదు కుమారునికి జయము అనగా దావీదు సింహాసనాన్ని స్థాపించడానికి వచ్చిన మెస్సియావు నీవు అని ప్రజానీకము ఆమోదించారు. ప్రజానీకము కేకలు వేస్తూ వచ్చారు. ఈ రోజున మనం కూడా హృదయపూర్వకంగా HOSANNA అనగా సేవ్ మీ now అని అర్థం. ప్రభువా, ఇదిగో మమ్మల్ని రక్షించు ప్రభువా, మమ్మల్ని కాపాడు ప్రభువా, మమ్మలను ఇదిగో నీవు జ్ఞాపకం చేసుకున్నందుకే వందనాలు ప్రభువా అంటూ కేకలు వేస్తూ ఆయన స్తుతించి గణపరిచే వారిగా మనం ఉందాము. ప్రాచీన కాలంలో ఒక ఆ యుద్ధంలో గెలిచినటువంటి వారిని లేక అభిషేకించబడిన వారిని, ఒక వ్యక్తిని ప్రత్యేకించబడిన తరువాత అతన్ని ఊరేగింపుగా తీసుకుని వచ్చేవారు. అలాగనే యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన క్రీస్తుగా ప్రజలు అంగీకరించి, మెస్సయ్యగా అంగీకరించి HOSANNA అంటూ యెరూషలేములోనికి ఆహ్వానించారు. ఊరేగిస్తూ ప్రభువుని ఘనపరుస్తూ వచ్చారు. ఈ రోజున మన హృదయాలలో ఆయన మెస్సయ్యగా ప్రతిష్ఠించబడాలి, క్రీస్తుగా అంగీకరించబడాలి, ఆయన దావీదు కుమారునిగా హెచ్చించబడాలి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభువా, జీవాధిపతి, మీకు వందనాలు, స్తోత్రాలు. మా ప్రభా యెరూషలేములోనికి మెస్సయ్యగా అంగీకరించబడి ఊరేగింపుగా మా ప్రభా ఎగో HOSANNA జయధ్వానాలతో ప్రభా మీరు ఆహ్వానించబడ్డారు. అలాగనే మా హృదయాంతరంగాలలో ప్రభా రాజుగా మా తండ్రి ప్రభా మిమ్మల్ని ప్రతిష్ఠ చేసుకోవడానికి మా తండ్రి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు. ప్రభా మిమ్మల్ని అంగీకరించినటువంటి వారు ప్రభా దీవించబడిన వారిగా ఉంటారని ప్రభా మీరు సెలవిచ్చారు. అట్టి ధన్యత మా ప్రభా ఈ రోజున మాకందరికీ అనుగ్రహించారు. మీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ HOSANNA జయధ్వానాలతో ప్రభా మిమ్మల్ని కీర్తిస్తుండగా మా స్తుతులను అంగీకరించమని యేసు ప్రభు వారి ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఈ ప్రార్థన విని ఆలకించి ఏకీభవించిన ప్రతి బిడ్డకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ వీడియో మీరు షేర్ చేయండి, అనేక మందికి తెలియచేయండి. మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.